జై శ్రీమన్నారాయణ. పగిలిన అద్దంలో మొహాన్ని చూసుకోకూడదు, ఇంట్లో ఉంచుకోకూడదు. మరకలు పడి లేదా మాసిపోయిన దాన్ని అసలు ఉంచకూడదు. అద్దానికి లక్ష్మీదేవికి అవినాభావ సంబంధం ఉంది. అద్దం లక్ష్మీ స్థానం. అద్దంలో ఎప్పుడూ ఒకే బొమ్మ నిలిచి ఉండదు. లక్ష్మీ అంతే, నిలకడగా ఉండదు. అద్దం పగిలితే ధన నష్టమని శాస్త్రం చెబుతోంది. గాజు వస్తువు ఏదైనా చూసుకోండి, పగిలినప్పుడు ఎంతో జాగ్రత్తగా ఏరినా శుభ్రపరిచినా ఎక్కడో అక్కడ ఉండి చటుక్కున మాటు వేసిన తేలులా కాటు వేస్తుంది. కాన ఎన్నో జాగ్రత్తలు తీసుకుని ఓపికగా వెతికి ఎవ్వరూ నడవని ప్రాంతాల్లో ముక్కలని పారేయాలి. అద్దం పగిలితే అరిష్టమని చెప్పడానికి ఇంతకన్నా సాక్ష్యం ఏం కావాలి? సుశీలారాణి రామానుజదాస్.